హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నిన్న మనం మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు కాల్ చేశారు. లైవ్ వెయిట్తో కొన్నాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో అనేది కొన్నాం. ఎంత లైవ్ వెయిట్ కొన్నాం, ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, ఏ ఊరికి వెళ్తున్నాయి, డీటెయిల్స్ అనేది మనం లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి మాట్లాడుతాం. ఇవి వచ్చేసి మన అన్న వాళ్ళ తిలక్ అన్న వాళ్ళకైతే కాదు, ఇవి అన్న వాళ్ళ పొట్టేల కోసం వచ్చారు. పాపం నా కోసం ఆయన మేకపోతులు గొర్రెలు లోడింగ్ కాడ కూడా ఉన్నాడు. పొట్టేల కోసం సంతకి వెళ్తున్నాం. పల్లెల్లో చూసాం, మ్యాక్సిమం మనకు దొరకలేదు. సంతకు అనేది వెళ్తున్నాం. ఈ లోడ్ అనేది నెల్లూరుకి అనేది వెళ్తుంది. ఇది మనకి లైవ్ వెయిట్తో కొన్నాం మనం. ఎంత కొన్నాం లైవ్ వెయిట్, ఈ మొత్తం మనకి ఎంత లైవ్ వెయిట్ వచ్చింది, ఫస్ట్ కాటా లోడ్ అనేది పెడతాం, తర్వాత ఎంటీ బండి అనేది పెడతాం, ఎంత వచ్చింది యావరేజ్ మీద ఎంత వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా? లైవ్ వెయిట్ కూడా ఒకసారి వీడియో అది పెడతాను. ఆ లైవ్ ఎన్ని కిలోలు వచ్చింది, లైవ్ వెయిట్ ఎంతకి ఇప్పించాను అనే డీటెయిల్స్ మనం లైవ్లో బండి పెట్టినప్పుడు వే బ్రిడ్జి కాటా మొత్తం టోటల్ ఎంత వచ్చింది, ఎంటీ బండి పెట్టినప్పుడు ఎంత వచ్చింది, ఆ డీటెయిల్స్ అయితే మనం ఆ వీడియోలో చూపిస్తా. వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది.
ఓకేనా? ఈ పోతులు అనేది మొత్తం మనకి ముప్పై ఆరు మేకపోతులు వారు. ఇది మన ఛానల్లో వీడియో కూడా పెట్టాను, ఈ వీడియో మీ అందరు చూసుంటారు. ఈ మన సబ్స్క్రైబర్ కాదు, మన బాబాయ్ నెల్లూరు దగ్గర పెద్ద ఫామ్ అయింది. ఆయనకి లైవ్ వెయిట్తో ఇవి మేము మామూలుగా పొట్టేళ్ళ కోసం అని వెళ్ళాం. పొట్టేళ్ళ కోసం వెళ్తే ఇవి మనకి ఈ మేకపోతులు అనేది కనిపించాయి. ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మనకి లైవ్ వెయిట్కి ఇస్తారేమో అడుగు వెంకి, లైవ్ వెయిట్కి ఇచ్చే పని అయితే తీసుకురా, నేను లైవ్ వెయిట్ అనేది పెట్టి వాళ్ళు ఎంత అమౌంట్ అయితే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నాం. ఇవి ఎంతకి లైవ్ వెయిట్ కొన్నాం అనేది డీటెయిల్స్ అనేది మనం మాట్లాడుకుందాం. వీటికంటే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇది లోడ్ అయితే కూడా దగ్గర దగ్గరగా రెండు వారాలు అయింది. ఈ వీడియోలో ఎలాంటి వీడియోలు అనేది సేల్స్ అంటే మన లోడ్ అయితే వీడియోలు ఇంకా ఒక ఐదారు వీడియోలు ఉన్నాయి. నాకు కొద్దిగా హెల్త్ బాగాలేక ఈ వీడియోలు అనేది పెండింగ్ పడి ఆగిపోయి ఉన్నాయి. ఈ మధ్య కాలంలో పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి గొర్రెలు వీడియోలు కానీ మేకపోతులు కానీ ఇట్లా పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాల వీడియోస్ తీయడానికి కూడా టైం కుదరలేదు. ఇంకా మార్కెట్కి వెళ్ళినా కూడా మార్కెట్లో కూడా ఆ రోజు కూడా హెల్త్ బాగాలేదు, వీడియోస్ కూడా కంటిన్యూ చేయలేదు. జస్ట్ మన రెండు వీడియోలు మాత్రమే తీశాను. ఆ తర్వాత నిన్న కొంచెం ఆరోగ్యం కొంచెం తగ్గింది. ఆ తర్వాత నుంచి ఈ రోజు కూడా మనం రెండు లోడ్లు ఎత్తాం. ఒక ఎనభై పిల్లలు ఒక బ్యాచ్ పొట్టేడు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎనభై పొట్టేళ్ళు అనేది చిత్తూరు వాళ్ళకి ఫామ్ వాళ్ళకి పంపించున్నాను. నెక్స్ట్ నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా దగ్గర వాళ్ళకి వచ్చేసి నూట ఎనిమిది పొట్టేళ్ళు నిన్న మన ఛానల్లో వీడియో పెట్టాను కదా, ఆ ఛానల్లో వీడియో చూసి మన అన్న వాళ్ళు ఈరోజు వచ్చారు. వచ్చిన తర్వాత వాటిలో ఎనిమిది పొట్టేళ్ళు అనేది రిజెక్ట్ చేసి వంద పిల్లలు అనేది తీసుకున్నారు. ఆ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. నూట పది పిల్లలు అనేది ఒక బ్యాచ్ వీడియో వస్తుంది. తర్వాత ఎనభై పొట్టేళ్ళు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఆ బ్యాచ్ చిత్తూరు వాళ్ళకి పంపించాం. ఆ రెండు లోడ్ వీడియోలు అనేది రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఈరోజు అప్లోడ్ చేయడానికి కుదరలేదు. గొర్రెల వీడియో అంటే పిల్ల తలల వీడియో వస్తుంది, సూడి గొర్రెల వీడియో వస్తుంది. ఇవన్నీ మనకి తీసున్న వీడియో అప్లోడ్ చేయడానికి టైం కుదరక నేను ఆ వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. ఓకే, ఈ మేకపోతులు మనకి లైవ్ వెయిట్ కేజీ నాలుగు వందల లెక్కన, కేజీ మనకి నాలుగు వందల లెక్కన అనేది మాట్లాడాం.
ఈ మొత్తం ఎన్ని కిలోలు వచ్చాయి, ఇవి ఏంటనే డీటెయిల్స్ చూపిద్దాం అనుకున్నా. కానీ నేను ఆ రోజు ఆ లైవ్ వెయిట్ పెట్టింది వే బ్రిడ్జి కాటా పెడదాం అనుకున్నాం. కానీ మన బాబాయ్ ఏమన్నాడంటే ఏ బ్రిడ్జి కాటా వద్దు, నేను మన లైవ్తో అంటే బాబాయ్ పెద్ద ఫామ్ ఎనీ టైం మూడు వందల అరవై ఐదు రోజులు అనేది మేకపోతులు కానీ పొట్టేళ్ళు అనేది మనకి బాబాయ్ లైవ్ వెయిట్తో అమ్ముతున్నారు. పొట్టేళ్ళు అయితే మనకి కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ బ్రదర్, నాలుగు వందల యాభై రూపాయల లెక్కన. ఇంకా మేకపోతులు అయితే మనకి నాలుగు వందల ఎనభై రూపాయలు బ్రదర్. మేకపోతులు అనేది నాలుగు వందల ఎనభై రూపాయలు. ఎందుకంటే బాబాయ్ ఇక్కడ నాలుగు వందలతో కొంటున్నాడు, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఖర్చులు చూసుకొని ఆయన కూడా చూసుకొని అమ్ముకోవాలి, ఆయన ఖర్చులు అనేది ఉంటాయి. కాబట్టి మేకపోతే అయితే నాలుగు వందల ఎనభై, ఈ కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు కానీ అయితే మనకి నాలుగు వందల యాభై రూపాయల లెక్కన మనకి బాబాయ్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజుల మనకి అన్న బాబాయ్ దగ్గర అయితే మేకపోతులు ప్లస్ పొట్టేళ్ళు అనేది దొరుకుతాయి. ఆయన నెంబర్ కూడా టైటిల్లో పెడతా, ఆ బాబాయ్ నెంబర్ కాల్ చేయొచ్చు మీ కటింగ్ పర్పస్ కావాలనుకుంటే. ఎనీ టైం ఎప్పుడైనా సరే లైవ్తోనే అమ్ముతాడు ఆయన, జతల పరంగా కాదు లైవ్తోనే అమ్ముతాడు. ఇవైతే మనకి లైవ్ మన బాబాయ్ పల్లెల్లో ఇలా దగ్గర మాత్రం నాలుగు వందల లెక్కన కిలో అనేది లైవ్తో తీసుకున్నాడు. ఇది మొత్తం మనకి టోటల్ ముప్పై ఆరు మేకపోతులు మనకి ఇరవై నాలుగు కిలోల లైవ్ వెయిట్, మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు కేజీలు అనేది మొత్తం నెట్ లైవ్ వెయిట్ వచ్చింది.